ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే అంతకంటే ముందుగా మనలో చాలామందికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరూ కూడా చాలామంది అక్క చాలా అంటే చాలా వీడియోస్ మాకు చాలా ఉపయోగకరంగా ఉంటున్నాయి, సాయినాథుడు చెప్తూ ఉంటే మీరు మీ నోటిన పలుకుతూ ఉంటే మాకు ఎంతో ఆనందం కలుగుతూ ఉంది అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతగా ఆనందాన్ని కలిగే మీకు చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మర్చిపోతూ ఉన్నారండి. ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశాన్ని ఇస్తున్నారో తెలుసుకుందామా మరి. బిడ్డ, నువ్వు ప్రతిసారి కూడా ఒక చిన్న కష్టం వచ్చినా కూడా, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఎంతగానో బాధపడిపోతూ కృంగిపోతూ ఉన్నావు. అమ్మా, ఈరోజు నువ్వు నా చేతిన తాకిన నువ్వు నీ బాబా కోసం ఒక్క నిమిషం నీ సమయాన్ని కేటాయిస్తావా తల్లి? బిడ్డా, నువ్వు ఊహించనటువంటి మార్పుని నీ జీవితంలోకి ఈరోజు నేను తీసుకురాబోతూ ఉన్నాను. అదేమిటో నువ్వు చెప్పేటటువంటి మాటల ద్వారానే తెలిసిపోతుంది. ఈ మాటలన్నీ నువ్వు విన్న తరువాత నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పు గురించి నువ్వు తెలుసుకుని నీ మనసు ఎంతో సంతోషంగా అవుతుంది అని అనుకుంటూ ఉన్నాను. బిడ్డా, నీ మనసులో ఉన్న మాట చెబుతాను, శ్రద్ధగా విను. నీ మనసులో ఉన్న మాటలు మొత్తం కూడా నేను చెప్పగలను బిడ్డా, వింటున్నావా? అయితే నువ్వు జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుకుంటూ ఉన్నావు బాబా నువ్వు కరుణామయుడవు, అది మా అందరికీ తెలుసు. ఎవరైనా కానీ బాధపడుతూ ఉంటే అసలు నువ్వు చూస్తూ ఉండలేవు, ఊరుకోవు కూడా, అది కూడా మాకు తెలుసు. అయితే ఏ రూపంలో అయినా కానీ నువ్వు తప్పకుండా ఏదో ఒక సహాయం అందించడానికి ముందే ఉంటావని కూడా మాకు తెలుసు. కానీ ఎప్పుడు కూడా ఇవన్నీ ప్రత్యేకించి నిరూపించుకోవలసిన అవసరం అయితే మాకు లేదు బాబా. మాకు ఎప్పుడూ కూడా ఎలాంటి సహాయం కావాలన్నా కూడా నువ్వు అందించడానికి ముందే ఉంటావు. అది మేము ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటాము తండ్రి. నువ్వు మాకు బిడ్డ నీకు నేను సహాయం చేస్తున్నాను అని నువ్వు చెప్పనవసరం లేదు బాబా. ఎప్పుడూ కూడా నువ్వు అది నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే నీ సహాయాలను, అనుభవాలను మేము ఎన్నో పొందుతూనే ఉన్నాము నాయనా. నిజంగా నీ ప్రేమ ఎంతో గొప్పది. నువ్వు చూసే చల్లని చూపు మాకు జీవితంపై కాస్త అయినా ఆశ కలిగేటట్టు చేస్తూ ఉంది. చుట్టూ మాతో మాట్లాడేవారు ఎందరో మనుషులు ఉన్నప్పటికీ కూడా వారి ప్రేమలో, వారి మాటల్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైన అసూయ అనేది ఉంటుంది. కానీ బాబా, నీ మాటలు, నీ ప్రేమ ఎల్లప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉంటాయి. బాబా, నాకు ఎప్పుడు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఈ మనుషులతో మాట్లాడే మాటలు నాకు ఎటువంటి ఉపయోగాన్ని కలిగించడం లేదు. కనుకనే నీ దగ్గర నేను ఆనందంగా కూర్చోవడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. నాకు ఏమి కావాలో, ఎప్పుడు కావాలో నీకన్నా ఎవరికీ బాగా తెలుసు చెప్పు. ఏమి కావాలో నాకన్నా ఎక్కువ నీకే తెలుసు బాబా. నేను ఎప్పుడూ కూడా దేనికి భయపడలేదు, కానీ ఎక్కువగా ఆలోచించడం కూడా మానేస్తున్నాను. ఎందుకో తెలుసా? కేవలం నువ్వు చెప్పేటటువంటి మాటలు విని ఎక్కువగా ఆలోచనలు కూడా పెట్టుకోవడం లేదు. నాకు పూర్తి నమ్మకం ఉంది బాబా ఎప్పుడూనూ నాతోనే ఉంటారు అని. ఒక్కోసారి కష్టం వచ్చినా కూడా మళ్ళీ నాలో నేనే అనుకుంటూ ఉంటాను, బాబాకు తెలియదా నాకు ఏమి ఇవ్వాలో, ఏమి కావాలో? సమయం వచ్చినప్పుడు బాబా తప్పకుండా నాకు ఇస్తారు అని నా మనసుకు నేను నచ్చ చెప్పుకుంటూ ఉంటాను. బాబా, నువ్వు నా కోరిక తీర్చావని అనుకోను, కానీ నువ్వు నా కోరిక తీర్చడానికి తప్పించుకుంటావని కూడా నేను ఎప్పుడూ అనుకోను. నా మనసైనా కానీ, నా ఇంటి ఆర్థిక పరిస్థితులైనా కూడా నువ్వు అర్థం చేసుకున్నంతగా ఈ లోకంలో ఎవ్వరూ కూడా అర్థం చేసుకోలేదు, చేసుకోలేరు కూడా. బాబా అడుగడుగునా కూడా నీ సమయాన్ని నేను కళ్ళారా చూశాను, చూస్తూనే ఉన్నాను. సహాయాన్ని మాత్రమే కాదు, అలాగే ప్రత్యేకించి నీ లీలలు కూడా నేను చూస్తూనే ఉన్నాను. నన్ను నేను మరచిపోతూ ఉన్నాను. ఆ లీలలు చూస్తూ ఎవరైనా కానీ నీ గురించి చెబుతూ ఉంటే అలా వింటూనే ఉంటాను. ఈ జీవితానికి ఇంకా ఏం కావాలి తండ్రి, అదే అనిపిస్తూ ఉంటుంది. ఏ జన్మలో ఏమి పుణ్యం చేసుకున్నానో కదా, కనుకనే నాకు బాబాతో ఇంత బంధం ఏర్పడింది, ఇంత భక్తి నమ్మకంతో ఉండగలుగుతున్నాను. అయితే బాబా, ఇదంతా కూడా నువ్వు నాకు పెట్టిన భిక్షే. నా కుటుంబాన్ని సైతము నువ్వు ఎంతో ఆప్యాయంగా ఆదుకుంటూ వస్తున్నావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఎన్నటికీ తీర్చుకోలేను తండ్రి. నీ రుణం తీర్చుకోవాలని కూడా నేను అనుకోవడం లేదు. ఎప్పుడూ కూడా నీ నామస్మరణతోనే జీవించాలని అనుకుంటున్నాను. బాబా నాకు తోడుగా ఉంది అని ఉన్నారు అనే నమ్మకంతో బ్రతకాలి. ఆ రుణం తీర్చుకునే అంత గొప్పదానిని నేను కాదు బాబా. నేను కేవలం భక్తిభావాన్ని తప్ప ఇంకేమీ ఇవ్వలేను బాబా. నా ధైర్యం, నమ్మకం అంతా నువ్వే తండ్రి. కొంతమంది చేతిలో ఎక్కువ మంచితనంతో నేను పూర్తిగా మోసపోయాను. కానీ నేను మోసపోయాను అని అనుకోవడం లేదు, కానీ నాకు అంతా మంచే జరిగింది అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. కానీ బాబా, అలాంటి వారిని చూస్తూ నిజంగా సహాయం కోరే వారిని, మంచి వాళ్ళని కూడా నమ్మాలంటే నాకు ఎంతో భయంగా ఉంటుంది. నిజం చెప్పాలి అంటే ఒక్కో మనిషి ఒక్కోలా ఉంటున్నారు. కొందరు మంచితనం అనే ముసుగు వేసుకుని వారి స్వార్థం కోసం, వారి అవసరాల కోసం నా ద్వారా సహాయం పొంది కూడా నేను ఊహించని విధంగా నన్ను దెబ్బ కొట్టేటటువంటి మనుషుల మధ్య నేను తిరుగుతూ ఉన్నాను. అయినప్పటికీ నేను నిండా మునిగిపోయినా నాలో ఉన్నటువంటి ధైర్యమే, నాకు నీపై ఉన్నటువంటి నమ్మకమే ఈరోజు నాకు ఎంతగానో సహాయపడుతూ ఉంది. డబ్బును కోల్పోయాను, కొందరి వలన నా జీవితాన్ని కూడా కోల్పోయాను. నా అనుకున్న వారిని కూడా నేను దూరం చేసుకున్నాను. నేను కష్టపడిన దాంట్లో వచ్చేటటువంటి లాభాలు ఎన్నో నష్టపోయాను, అన్నీ కోల్పోయాను. కానీ నాలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని మాత్రం వదులుకోలేదు. అది నాతోనే ఉంది, నా దగ్గరే ఉంది. అది నీ వల్లే, సాయినాథుని వల్లే అన్న ధైర్యంతోనే నేను కష్టపడవలసింది, నేను అనుభవించవలసింది ఇంకా ఎంతో ఉంది అనేసి నాకు ఎప్పటికప్పుడు నువ్వు గుర్తు చేస్తూ ఉంటావు. ఇన్ని దూరం చేసినా కానీ ఎప్పుడైనా నేను నిన్ను నిందించానా తండ్రి? నిందించలేదు. ఎందుకు అంటే అవన్నీ కూడా శాశ్వతం కాదని నాకు బాగా తెలుసు. కనుకనే ఆ వ్యామోహంలో నేను చిక్కుకోవాలని కూడా అనుకోవడం లేదు. కనుకనే దాని గురించి నేను ఎక్కువ ఆలోచించటం లేదు. కనుక ఆలోచించలేదు, అడగకుండానే నాకు ఎంతో సహాయాన్ని చేశావు నువ్వు. నీ దయతో ఎన్నో మంచి రోజులు ఇచ్చారు. అడగకుండానే నాకు ఎంతో సహాయము చేస్తూ ఉన్నావు బాబా. అటువంటి మంచి జరుగుతుందని అసలు నేను కలలో కూడా ఊహించనే లేదు. ఆరోగ్యంతో సహా మంచి ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చారు. ఇది చాలదా తండ్రి నాకు మరలా పోగొట్టుకున్నవి దక్కించుకోవడానికి? నీ దయతో నేను మళ్ళీ మొదలు పెడతాను. నా కోసమే కాదు, నన్నే నమ్ముకున్నటువంటి నా కుటుంబం కోసం కూడా నేను మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటాను బాబా. బిడ్డా, నీకు ఉన్నటువంటి విషయ పరిజ్ఞానానికి నేను చాలా గర్వపడుతున్నానమ్మా. అతి కొద్ది మంది మాత్రమే ఇలా నీతిగా నిజాయితీగా ఉంటారు తల్లి. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా చాలా గర్వంగా ఉంది. నా బిడ్డలందరూ ఇలాంటి మనస్తత్వం కలవారని నీ మనసులోని మాటలు విన్న తర్వాత నేను అర్థం చేసుకున్నాను.
నీకు సంతోషాన్ని ఇవ్వడంలో నీ జీవితంలో నీకు అన్ని రకాల అనుభవాలు ఇచ్చాను. కొన్ని రోజులు ఆనందంగా గడిపేటటువంటి రోజులను ఇచ్చాను, కొన్ని రోజులు సమస్యలతో నిండినటువంటి రోజులను కూడా పరిచయం చేశాను కదా. వాటిని తలుచుకుంటూ కృంగిపోకుండా, ఎవరిని నిందించకుండా జీవితాన్ని కూడా ప్రారంభించాలని నువ్వు అనుకుంటున్నావు చూడు, అది చాలా గొప్ప విషయం బిడ్డ. నువ్వు అనుకున్న క్షణమే మంచి క్షణం అమ్మా. ఇంతకంటే మంచి రోజు, మంచి టైము రానే రాదు. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవలసిన అవసరమే లేదు. నీ ఇంట్లో ఉన్నటువంటి వారి గురించి కొన్ని సమస్యల వలన నువ్వు కొన్ని రోజులు ఇబ్బంది పడ్డావు కనుకనే అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళతో చర్చించకుండా నువ్వు ఏదైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నావో అందులో నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. నేను ఎప్పుడు నీకు అండగా ఉంటాను అని మాట ఇస్తున్నాను. ఇక నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరమ్మా. మోసంతో కావచ్చు, మాటలతోనూ కుళ్ళుతోనూ ఏదైనా సరే కావచ్చు, ఎప్పుడు కూడా ఎవ్వరు ఏమీ చేయలేరు. అలాగే నీ విజయాన్ని ఎవ్వరూ నిన్ను ఆపలేరు. నువ్వు అలా సాధించేంత వరకు నేను నీ వెనుకే ఉంటానని, నీకు అండదండగా ఉంటానని నేను నీకు మాట ఇస్తున్నాను. ఇక నిన్ను ఎవ్వరు మాటలతో ఏదైనా సరే అన్నా కూడా నేను వాళ్లకు సరి అయిన గుణపాఠాన్ని చూపిస్తాను. నీ విజయాన్ని కూడా ఎవ్వరూ ఆపలేరు. ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కూడా నువ్వు సత్య మార్గాన్ని అనుసరించావు చూడు, ఇక నీకు అంతా అనుకూలంగానే మారుతుంది. చాలా మార్పులు కూడా వస్తాయి. అనుకున్నట్లుగానే నువ్వు మంచి లాభాలను కూడా చూస్తావు. నీ చుట్టూ ఉన్న వారి గురించి కూడా ఆలోచించేటువంటి గొప్ప గుణం నీకు, గొప్ప మనస్తత్వం నీది. అలాంటి వారు వారికి కీడు జరగదు. ఒకవేళ జరిగినా కూడా ఈ బాబా చూస్తూ ఊరుకుంటానా చెప్పు? అతి త్వరలోనే నీకు ఒక మంచి బహుమానం సిద్ధం చేసి ఉంచాను. అది తప్పకుండా నీ దగ్గరకు చేరవేస్తాను తల్లి. నీ ప్రేమకు అలాగే నీ ఓర్పుకు నేను బందీ అయిపోయానమ్మా. ఇక నువ్వు దేని గురించి భయపడవద్దు. ఇక నీ జీవితం అంటే ఏంటో, జీవితంలో నువ్వు అనుభవించవలసింది ఏమిటో అవన్నీ కూడా నేను నీకు ముందు ముందు రోజుల్లో తప్పకుండా తెలుసుకుంటావులే. సంతోషంగా ఉంటావు. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉంటున్నావో అంతకంటే రెట్టింపు సంతోషంతో ఉంటావు. మున్ముందు రోజులన్నీ నువ్వు ఆనందంగా గడపాలని ఈ బాబా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఇలాంటి సందేశాలను నీకు పరిచయం చేస్తూ ఉంటాను. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కొన్ని మోసాలు కావచ్చు, అవి నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు చేసేటటువంటి ప్రయత్నాలు కావచ్చు, అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో.
అవన్నీ కూడా నీకు బాగా గుర్తుండిపోయాయి. కనుకనే ఇక అలాంటిది ఎదురైనప్పుడు వాటిని నువ్వు ఎలా ఎదుర్కోవాలి, అలాగే అలాంటి వారిని ముందే ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి కూడా అవగాహనకు వచ్చేలా చేస్తూ ఉంటాను. నా సందేశం ద్వారా నీకు ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తూ ఉంటాను. తెలిసింది కదా తల్లి, ఖాళీగా హాయిగా కూర్చునేటటువంటి రోజు పరిచయం చేశాను. తినడానికి తిండి లేక ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి రోజులు కూడా నీకు పరిచయం చేశాను. నిద్ర పట్టనటువంటి రాత్రులను, నిద్రలేనటువంటి రాత్రులను, ఘోరమైనటువంటి ఓటమిని, నువ్వు గెలుపును, మోసాన్ని, బాధలు, తోడుగా ఉండేటటువంటి బంధాన్ని, బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టేటటువంటి అధికారాన్ని, ఎవరికీ కంటికి కనిపించకుండా ఉండేటటువంటి జీవితాన్ని, ఇలా ప్రతి ఒక్కరూ ఒక్కటి కూడా పరిచయం అయ్యింది నీకు. ఎన్నో గుణపడటాలను కూడా నేర్పింది. ఎందుకంటే జీవితానికి ఒక మంచి పరమార్థం ఉంటుంది తెలుసా. ఎందుకంటే ఎవరి మనస్తత్వం ఏమిటి, అలాగే ఎవరి ప్రవర్తన ఏమిటి, ఎవరు మిమ్మల్ని ముంచేసేవారు అన్న అభిమానాన్ని ఎవరు చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా నీకు అర్థమయ్యేలా చేసింది కదా. కొంతమంది అనుకుంటూ ఉంటారు కన్నీళ్ళు సమస్యలు తప్ప మా జీవితంలో ఏమీ లేవు అని. కానీ వారు మర్చిపోయిపోతున్నారు, జీవితం మొత్తం కూడా ఇలాగే సాగిపోదు కదా. భగవంతుడు మీకోసం అంటూ ఒక మంచి సమయాన్ని, మంచి అద్భుతమైన క్షణాలను పరిచయం చేసేటటువంటి జీవితాన్ని కూడా తప్పకుండా ఇస్తాడు. కాకపోతే అంతవరకు నువ్వు ఆగకుండా ఈలోపే మీకు అనిపించింది మీరు తోచినది ఏవేవో చేసేసుకుంటూ అనేసుకుంటూ ఉంటారు. మీరు అనుకునేవి సాధించడానికి పోరాడేటటువంటి సామర్థ్యాన్ని, తెలివితేటల్ని పెంచుకోరు. ఎప్పుడు సమస్య వచ్చినా కూడా దానిని ఎలా తప్పించుకోవాలి, దాని నుండి తప్పించుకుని ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారే తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం మీరు తెలుసుకోరు. ఏ సమస్య అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యను మీరు ఇబ్బంది పెట్టేలా తయారు చేయాలి. అంతేకాని ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే కనుక చీమ కూడా నీ మీద ఆధిపత్యం చేస్తుంది. కనుక ఎలాంటి సమస్య వచ్చినా కూడా నువ్వు దానికి ఎదురు నిలబడాలి, పోరాడాలి. అప్పుడే సమస్యలను జీవితంలో నుండి నువ్వు దూరం చేసుకోగలుగుతావు. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను నువ్వు చూసే ఉంటావు కదా, చూస్తున్నావు కూడా. కానీ అవన్నీ కూడా అనుభవించేశావు నువ్వు. జీవితం నీకు ఇంతవరకు ఎలాంటి గుణపాఠం నేర్పిందో పూర్తిగా అనుభవించినటువంటి వ్యక్తిని నేను. జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా కూడా, ఎలాంటి వ్యక్తులు పరిచయమైనా సరే ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెడుతూ ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి.
వారితో ప్రేమపూర్వకంగా మాట్లాడాలి. కాకపోతే నీ కుటుంబంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా ఎదుటి వారితో చెప్పే అవసరం లేదు. ఎందుకంటే నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ ఉండరమ్మా. నీకు సహాయం చేయాలని ఎవ్వరూ అనుకోరు. నీ కుటుంబానికి ఎప్పుడూ నువ్వే తోడుండాలి. నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ నీకు తోడు ఉండరు అని మాత్రం గుర్తుంచుకో. నువ్వు చేసేటటువంటి పెద్ద తప్పు ఏమిటో తెలుసా? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పుకోవాలి. లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా, నమ్మినటువంటి వారు, వారికి మిత్రులు కదా, వారికి కూడా నువ్వు చెప్పుకోవాలి. ఇదేమీ కుదరదు అంటే నువ్వు నమ్మినటువంటి నీ ఇష్టదైవానికైనా చెప్పుకుంటే చాలు. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మేటటువంటి ఇష్టదైవంతో ఒక్క మాట చెప్పి తర్వాత నువ్వు చేసే పనిని మొదలుపెట్టు. నేను ఈ పనిని మొదలు పెడుతున్నాను బాబా అని దైవానికి చెప్పుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఆ తర్వాత నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా, అయ్యో నా బిడ్డ నాకు ముందుగానే ఈ విషయం గురించి చెప్పాడు కదా, దీని గురించి నాకు తోచినంత సహాయం నేను అతనికి తప్పకుండా చేయవలసిందే అని చెప్పి ఆ భగవంతునికి కూడా దయ కలుగుతుంది. కనుక నువ్వు చేయాలనుకున్న పనిని గురించి, దాన్ని వచ్చేటటువంటి లాభాల గురించి కూడా ఎప్పుడు కూడా దేవుడితో చెప్పుకుంటూ ఉండు. భగవంతుణ్ణి నమ్మి చేస్తున్నావు, భగవంతునిపై భారం వేశావు కదా, అంతా ఆయనే చూసుకోబోతున్నాడు. భగవంతుని నమ్మిన వారు ఎప్పుడు కూడా మునిగిపోలేదు. ఒక్కోసారి మునిగిపోయినట్లు అనిపించినా మీకు మళ్ళీ ఆయనే చెయ్యి పట్టి పైకి లేపుతాడు. నీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశవాదులు నీ చుట్టూ చేరబోతున్నారు. వారిని ఒక కంట కనిపెట్టు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న కష్టం వచ్చినా కూడా భగవంతుని నామాన్ని మాత్రం విడిచిపెట్టకు. నువ్వు ఆనందంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా కూడా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ప్రతినిత్యము కూడా భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండు. నీ ప్రతి కష్టము దూరం అయిపోతుంది. ఇప్పటి వరకు ఎంతో ఓర్పుగా భరిస్తూ వచ్చావుగా, అది నిజంగా చాలా గొప్ప విషయం. ఇక నీ మనసులో అనుకున్నటువంటి పనిని మొదలుపెట్టు. అందులో నీకు గొప్ప విజయం రాసిపెట్టి ఉంది. దాని గురించి ఎవరితోనూ చర్చించవద్దు. మరలా మరలా చెబుతున్నాను, చర్చించకూడదని ఎందుకు చెబుతున్నాను నువ్వే అర్థం చేసుకో. నువ్వు పనిని మొదలుపెట్టిన తరువాత ఒంటరిగా నడుస్తున్నావని, నీకు ఎవరూ లేరని వద్దు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి నేను ఉన్నాను కదా, దారి చూపించడానికి నేనున్నాను, నీ వెనుకే ఉంటాను, నేను నిన్ను ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టను అని చెబుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా జీవించండి. నేను నీ వెంటే ఉంటాను. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. దేని గురించి నిద్ర మానుకుని ఆలోచించవలసిన అవసరమే లేదు.
ప్రతి సమస్యకు కూడా తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఆలోచనలన్నీ పక్కన పెట్టి రాత్రిపూట హాయిగా నిద్రపో. ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. సమస్యలన్నింటికీ కూడా చక్కని పరిష్కార మార్గాన్ని నేను చూపిస్తాను. ఎప్పుడూ కూడా మీ కుటుంబం సంతోషంగా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని, నా ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉంటాయని స్వయంగా నీ సాయినాథుడే నిన్ను దీవిస్తున్నాను బిడ్డా అని సాయినాథుడు మనకు ఎంతో గొప్పగా మంచి సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.